హాయ్, హలో, నమస్తే, this is chandu. ఈ ఎదురుగా తిరుగుతున్న వీల్ మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి, దాన్ని ఏమంటారు? ఎంత వైల్డ్గా ఉందంటే అంత వైల్డ్గా ఉంది ఆ వీల్ మాత్రం. జెయింట్ వీల్ అనుకుంటే జెయింట్ వీల్ అమ్మ మొగుళ్ళలాగా ఉంది. ఇది వచ్చేసి మనకి నాంపల్లి numaishలో ఉంది ఎగ్జిబిషన్లో. మీరు ఇంతకుముందు ఎవరైనా ఎక్కుంటే కూడా దీని గురించి కొద్దిగా ఎలా ఉంటుందో చెప్పండి, నేను కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. Please subscribe my channel. మొత్తం ఫుల్ వీడియో చూడండి, మీకు కూడా ఎంత వైల్డ్గా ఉందనేది మీకు కూడా తెలుస్తుంది.